Sir, మరి అలాగే డిజిటల్ మార్కెటింగ్ హౌస్ వైఫ్స్కి ఏ విధంగా హెల్ప్ అవుతుంది?
రైట్ అండి. So housewives different different కారణాల వల్ల వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ వెతుకుతుండొచ్చు.
యా.
మ్యారేజ్ అయిన తర్వాత కిడ్స్ వల్ల వాళ్ళ ఆఫీస్కి వెళ్ళలేక వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ వెతుకుతుండొచ్చు. అండ్ డెఫినెట్గా డిజిటల్ మార్కెటింగ్లో అవకాశాలు ఉన్నాయండి. వర్క్ ఫ్రమ్ ఆఫీస్కి వెళ్ళేది ఎనభై శాతం ఉన్నాయి, వర్క్ ఫ్రమ్ హోమ్ ఇరవై శాతం మాత్రమే ఉన్నాయి. But if you really work hard, ఆ ఇరవై శాతంలో మీకు జాబ్ వస్తుంది. శాలరీస్ పదివేల నుంచి స్టార్ట్ అవుతుంది, మెల్లిమెల్లిగా మీరు స్కేల్ చేసే కొద్దీ పెరుగుతుంది అనమాట. బట్ ఫ్రీలాన్సింగ్, దీంతో పాటు మీరు ఫ్రీలాన్సింగ్ చేసుకోవచ్చు. నేను ఇంతకుముందు మాట్లాడినట్టు ఫ్రీలాన్సింగ్ చేసుకుంటే ఈ ఇన్కమ్ తోటి ఆ ఇన్కమ్ కూడా సరిపోతుంది. నెక్స్ట్ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబే చేయాల్సిన అవసరం లేదండి. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబే చేయకుండా ఒక స్టార్టప్ లాగా స్టార్ట్ చేసి మన వెబ్సైట్ ప్రమోట్ చేసుకొని క్లయింట్ మనం తెచ్చుకోవచ్చు.
ఓకే.
దాని ద్వారా నీకు క్లయింట్స్ వస్తుంది. That is more like a work from home job కూడా అనమాట. రైట్ now మా దగ్గర జాయిన్ అయ్యే seventy percent of the students are housewives only. Seventy percent rural నుంచి ఉన్నారు, హైదరాబాద్ నుంచి ఉన్నారు అనమాట. So majority we are working hard to give them jobs అనమాట. సో ప్రస్తుతం నేను రెండు ఇండస్ట్రీలు స్టార్ట్ చేశానండి. Apart from work from home jobs, real estate and insurance sector తోటి నేను టైఅప్ అయ్యాను. సో ఇన్సూరెన్స్ సెక్టర్లో ఒక కంపెనీతో టైఅప్ అయ్యాను. అక్కడ ఏం చేస్తున్నామంటే మా దగ్గర ట్రైన్ అయిన హౌస్ వైఫ్స్ అందరినీ కూడా ఆ ప్రోగ్రాంలో జాయిన్ చేపిస్తున్నాను.
ఓ
అక్కడ వాళ్ళకి ఏంటంటే ఇన్సూరెన్స్ మీద నాలెడ్జ్ ఇచ్చేసి ఒక ఎగ్జామ్ రాస్తారు. మీరు ఇన్సూరెన్స్ ప్రోడక్ట్ సేల్ చేయాలంటే you have to have that certified అనమాట. Eight hundred rupees exam fee కట్టేస్తే మీరు ఎగ్జామ్ రాస్తారు. క్లియర్ అయిపోయింది అనుకోండి, ఏ బ్యాంక్ ఇన్సూరెన్స్ అయినా మీరు సేల్ చేసుకోవచ్చు.
ఓకే.
That మీరు మళ్ళీ చుట్టాలు ఎంబడిపడి సేల్ చేయాల్సిన అవసరం లేదండి, ఆన్లైన్ ద్వారానే సేల్ చేయొచ్చు. అయితే దానివల్ల బెనిఫిట్ ఏంటంటే మీకు ఒక వన్ ల్యాక్ సంబంధించిన ఒక పాలసీ మీరు సేల్ చేస్తున్నారు అనుకోండి, మీకు దగ్గర దగ్గర పదివేల నుంచి ముప్పై వేల వరకు ఇన్కమ్ వస్తుందండి.
ఓకే.
Because మీ వల్ల ఆ ఇన్సూరెన్స్ అనేది సేల్ చేయబడింది, కమిషన్ ఇస్తారనమాట.
కమిషన్ ఇస్తారు.
ఇన్సూరెన్స్లో బెటర్, మన అఫిలియేట్ మార్కెటింగ్ మాట్లాడుకున్నాం కదా, అది వన్ టైం, ఇది దాదాపు మల్టిపుల్ వస్తుంది అనమాట.
అవును.
అంటే ఫస్ట్ టైం చేసిన ముప్పై వేలు వచ్చింది కదా, నెక్స్ట్ ఇయర్ అతను రెన్యువల్ చేసుకున్నప్పుడు మళ్ళీ మీకు సెవెన్ పర్సెంట్ వస్తుందండి, అంటే ఏడు వేలు వస్తుంది.
ఓకే.
ఇయర్లో మీరు వంద అమ్మారు అనుకోండి, ఏడు వేలు ఇంటూ వంద, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నాకు ఇన్కమ్ వస్తుంది. That is the power of insurance. మీరు చూస్తుండొచ్చు ఎల్ఐసి వాళ్ళు అప్పట్లో రిటైర్డ్ ఎంప్లాయీస్ అంతా ఎల్ఐసి చేస్తుండే అనమాట. కాకపోతే ట్రెడిషనల్ పోయింది, ఇప్పుడు డిజిటల్ ద్వారా ఇన్సూరెన్స్ ఎట్లా సేల్ చేయాలని నేర్పించి ఆ హౌస్ వైఫ్కి ఒక పాసివ్ ఇన్కమ్ నేర్పిస్తుంది.
ఓకే.
సెకండ్ మళ్ళీ real estate. Real estate agents అంటే పొద్దు నుంచి రాత్రి తిరగాలి, మళ్ళీ హౌస్ వైఫ్ తిరగలేరు కాబట్టి వాళ్ళకు కూడా మళ్ళీ ఇంటి దగ్గరనే ఉండి ఫేస్బుక్ ద్వారా లీడ్ జనరేట్ చేసి ఆ వెంచర్ అతనికి ఇచ్చామనుకోండి, అది సేల్ అయితే వీళ్ళకి కమిషన్ వస్తుంది.
<laughs> కరెక్ట్.
So we have a proven process అండి. As a housewife join కండి, మీకు జాబ్తో పాటు ఫ్రీలాన్సింగ్ అండ్ ఈ రెండు సెగ్మెంట్ ద్వారా you can make money.
Okay.
Guys, మీకు చాలా క్వశ్చన్స్ ఉండొచ్చు. ఇంకా డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ నేను ఫ్రీగా నేర్పియాలన్న ఉద్దేశంతో ట్వంటీ ఫోర్ అవర్స్ వీడియో ఒకటి ఉందన్నమాట. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నా లింక్ పెడుతున్నాను, అది క్లిక్ చేసి వినండి. అట్లీస్ట్ ఒక వన్ అవర్ వింటే మీకు అర్థమవుతుంది ఏందనేది. ఓకే, మీ దగ్గర డబ్బులు లేకుంటే హ్యాపీగా ఫ్రీ ఆఫ్ కాస్ట్ నేర్చుకోవచ్చు. లేదు సార్ నేను అఫోర్డబుల్ పే చేస్తా అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మాతో మాట్లాడండి, ఒక డెమో వినండి, త్రీ ఫ్రీ క్లాసెస్ వినండి, తర్వాతనే మీరు డెసిషన్ తీసుకోండి. నేను చెప్తున్నాను, మీరు కట్టే ప్రతి రూపాయికి వాల్యూ ఉంటుంది. ఆల్ the best అండి.
సో విన్నారు కదా సార్ చెప్పింది, జాబ్లెస్ వాళ్ళైనా లేదా హౌస్ వైఫ్స్ వాళ్ళైనా సాఫ్ట్వేర్ వాళ్ళైనా కెరియర్ స్విచ్ అవ్వాలి అనుకుంటున్న ఎవరికి అయినా, అంటే డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోవాలనుకుంటున్నట్లయితే కింద కనిపిస్తున్న డిస్ప్లే నెంబర్కి కాల్ చేయండి. అండ్ odmt యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ వెబ్సైట్ లింక్ కూడా ఉంది, విజిట్ అవ్వండి.